బీహార్ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అరవై నాలుగు పాయింట్ ఒకటి మూడు కోట్ల విలువైన నగదు మద్యం మాదక ద్రవ్యాలను పోలీసులు పట్టుకున్నారు వాటిలో ఇరవై మూడు పాయింట్ నాలుగు ఒకటి కోట్ల విలువైన మద్యం ఉందని బీహార్ ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం తెలిపింది ఎన్నికల కోడ్ ఉల్లంఘించినందుకు ఏడు వందల యాభై మూడు మందిని అరెస్టు చేశామని పేర్కొంది పదమూడు వేల ఐదు వందల ఎనభై ఏడు నాన్ బెయిలబుల్ వారెంట్లు జారీ చేశామని వివరించండి ఓటర్లకు పంచేందుకు తరలిస్తున్న నాలుగు కోట్ల నగదు పద్నాలుగు పద్నాలుగు కోట్ల విలువైన వస్తువులను సీజ్ చేశామని బీహార్ ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం వెల్లడించింది ఓటర్లను ప్రలోభాలకు గురి చేసేందుకు ప్రయత్నించే శక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలని బీహార్ పోలీసులు ఎక్సైజ్ శాఖను తీసి ఆదేశించింది బీహార్లో ఇరవై మూడు పాయింట్ నాలుగు ఒక కోట్ల విలువైన మద్యం పట్టుబడడం చర్చనీయాంశంగా మారింది బీహార్లో వచ్చే నెల ఆరు పదకొండున రెండు విడతల్లో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి.